రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు బత్తలపల్లిలో ఘనంగా నిర్వహించారు. ఆదివారం ఉదయం స్థానిక నాలుగు రోడ్ల కూడలిలో ఆయన చిత్రపటం ఏర్పాటు చేసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తహసీల్దార్ శివశంకర్ నాయక్, ఎస్ఐ పి శ్రీనివాసులు పాల్గొని ఆయన సేవలను కొనియాడారు. అనంతరం కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ నాయకుడు దండోర్ లక్ష్మణ, ఎరికల సంఘం నాయకుడు వెంకటనారాయణ, సర్పంచులు దామోదర్, గోపాల్, రైతు సంఘం జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షుడు కముతం కాటమయ్య, మండల సిపిఐ కార్యదర్శి వెంకటేశు, పుల్లాయప్ప, ఈడి కాశప్ప, బోయ గోపాల్ తదితరులు పాల్గొని ఆయనకు నివాళులు అర్పించారు.